Hyderabad మహానగరంలో బైక్ ట్యాక్సీల ద్వారా నిత్యం వేలాది మంది ప్రయాణిస్తున్నారు. ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి సంస్థలు ప్రైవేట్ రవాణా రంగంలో దూసుకెళ్తున్నాయి. బైక్ ట్యాక్సీ సేవలకు నగరంలో మంచి ఆదరణ అయితే ఉంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి క్షణాల్లో బైక్ బుక్ చేసుకుని సులభంగా వెళ్ళొచ్చు. ధరలు తక్కువ, ఫోన్లో బుక్ చేసుకుంటే ఉన్న చోటుకే బైక్ రావడంతో ప్రయాణికులు బైక్ ట్యాక్సీలకే మొగ్గు చూపుతూ ఉన్నారు. అయితే ఓ ర్యాపిడో డ్రైవర్కు వింత అనుభవం ఎదురైంది. కస్టమర్ చేసిన పనికి అతనికి ఏం చేయాలో తోచక రోడ్డుపై చుక్కలు చూశాడు. బైక్లో పెట్రోల్ అయిపోయినా కస్టమర్ మాత్రం బైక్ దిగలేదు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.
ర్యాపిడో బుక్ అయింది, బుక్ చేసుకుంటూ పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోతే ఈయన దిగుతలేడు, ఆయన దోసుకొని పోతుండు చూడండి. ఈయనెక్కడ గర్వరా ఆయన బుక్ చేస్తే.
బైక్ ట్యాక్సీలో ఒకటైన ర్యాపిడోను ప్యాసింజర్లు ఎక్కువగా బుక్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మిగతా వాటికంటే ఇందులో ధర కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇలా బుక్ చేసుకుంటే అలా వాలిపోతున్నారు బైక్ రైడర్లు. అయితే బైక్ రైడర్ల వల్ల కస్టమర్లు, కస్టమర్ల వల్ల బైక్ రైడర్లు వింత అనుభవాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తాజాగా హైదరాబాద్ ర్యాపిడో బైక్ రైడర్కు ఒక వింత అనుభవం ఎదురైంది. వింత అనుభవం అనే కంటే చేదు అనుభవం అంటే బాగుంటుంది. అదొక మానవత్వం లేని చేదు అనుభవం, చెడు అనుభవం. మ్యాటర్ ఏంటంటే ఓ వ్యక్తి ర్యాపిడోలో బైక్ బుక్ చేసుకున్నాడు. సదరు బైక్ కెప్టెన్ కస్టమర్ను బైక్పై ఎక్కించుకొని గమ్యస్థానానికి బయలుదేరాడు. అయితే మార్గం మధ్యలో బైక్లో పెట్రోల్ అయిపోయింది. దీంతో బైక్ ఆగిపోయింది. ఆ సమయంలో ఆ చుట్టుపక్కల పెట్రోల్ బంకులు లేకపోవడంతో దగ్గరలో ఉన్న పెట్రోల్ బంకుకు బైక్ను దోసుకుంటూ వెళ్లేందుకు సిద్ధమయ్యాడు బైక్ రైడర్. కాగా బంకు వరకు నడుచుకుంటూ రావాలని కస్టమర్ను బైక్ రైడర్ కోరాడు. హే, నేను నడిచేదేంటి, నేను రాజుని అన్నట్టు ఫోజు కొట్టాడు ఆ కస్టమర్. దీంతో గొడవ పడలేక ఆ కస్టమర్ని అలానే బైక్పై కూర్చోబెట్టుకుని నెట్టుకుంటూ తీసుకెళ్లాడు. ఈ తతంగాన్నంతా వారు వెనకాలే వస్తున్న కారులోని వారు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఆ వీడియో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ జనాలు ఇలా కూడా ఉంటారా, బంకు వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళలేరా అంటూ కామెంట్ చేస్తున్నారు. రాను రాను మనుషుల్లో మానవత్వం మంట కలిసిపోతోంది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది మాత్రం పెట్రోల్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి, రైడర్దే తప్పు అంటూ కామెంట్ చేస్తున్నారు. పెట్రోల్ ఉందో లేదో చూసుకోకపోవడం అనేది రైడర్ పొరపాటే, అంత మాత్రాన కనికరం లేకుండా అంత కఠినంగా ఉంటాడా? పెట్రోల్ అవ్వకుండా వేరే సమస్య వచ్చి బండి ఆగిపోతే అప్పుడేం చేస్తాడు ఆ పెద్ద మనిషి, వదిలేసి వెళ్ళిపోతే ఏం చేయగలడు అంటూ ఈ విషయంలో కస్టమర్దే తప్పని కామెంట్ చేస్తున్నారు. మరి రైడర్ వర్సెస్ కస్టమర్, ఈ ఇద్దరిలో తప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.